వచ్చేవాళ్లకు, రాలేని వాళ్లకు, విదేశాలలో ఉండేవాళ్లకు అందరికీ ఒక మంచి సులభతరమైనటువంటి ఉపాయం. ఆషాఢ మాసం ఎంతో పవిత్రమైన మాసం, చాలా శక్తివంతమైన మా మాసం, దుర్భరమైనటువంటి మాసం కూడా, భయంకరమైన మాసం కూడా. ఎందుకంటే సైన్స్ ప్రకారం కూడా వర్షాలు పడి నేలంతా నాని, అంతకుముందు ఎండలో ఎండిన నేల సడన్గా తడవగానే ప్రకృతిలో కొన్ని విచిత్రమైన మార్పులు సంతరించుకుంటాయి సైన్స్ ప్రకారంగా. కానీ కాలాంతర్గత ప్రకారంగా సూక్ష్మమైనటువంటి కొన్ని దుష్టశక్తులు ప్రబలేటటువంటి సమయం అది. అట్టి దుష్టశక్తులను అణిచివేయడానికే వారాహి మాతను ఉపాసిస్తారు ప్రకృతి పరంగా. కొన్ని దినాల తర్వాత రాను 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 వారాహి మాతను తాంత్రిక దేవతగా అందరూ కన్వర్ట్ చేసేశారు. అమ్మవారు తాంత్రిక దేవత కాదు, పరమ వైదికురాలు ఆ తల్లి, పరమశాంత స్వరూపిణి వారాహి మాత. అలాగే భూదేవి, వసుంధర, భూలక్ష్మి అని కూడా చెప్తారు. జూన్ ఇరవై ఐదవ తారీఖు నుంచి జూలై మూడవ తారీఖు వరకు మీరు ఏ పూజలు చేయకపోయినా పర్వాలేదు, అమ్మవారి చిత్రపటం పెట్టుకోకపోయినా పర్వాలేదు, అమ్మవారికి దీపం పెట్టకపోయినా పర్వాలేదు, అమ్మవారిని మొక్కకపోయినా పర్వాలేదు, పూజించుకోకపోయినా పర్వాలేదు. ఒకటి మాత్రం పాటించండి, ఈ తొమ్మిది రోజులు మీ ఇంట్లో నాన్ వెజ్ అవాయిడ్ చేసేసేయండి. మొదటి నియమం. ఈ తొమ్మిది రోజులు సాధ్యమైనంత వరకు ఆల్కహాల్ తీసుకోవద్దు, రెండవ నియమం. మూడవ నియమం, సాధ్యమైనంత వరకు సతీ సాంగత్యం చేయొద్దు, కొంత బ్రహ్మచర్యం పాటించండి. ఈ గుప్త నవరాత్రులు తొమ్మిది రోజులు ఈ మూడు నియమాలు పాటిస్తే మీకు వారాహి మాత అనుగ్రహం వచ్చినట్లే. అంటే ఈ మూడు నియమాలు ఎంత పవిత్రమైనవి అంటే తెలియకనే మన పాలిట పుణ్యానికి ప్రతి పుణ్యాన్ని ప్రసాదించేటటువంటి కల్పవృక్షం ఈ మూడు నియమాలు. ఈ మూడు నియమాలు ఏ సందర్భంలో పాటించినా కూడా జీవుడు పొందవలసిన రిజర్వేషన్స్ అన్నీ పొందుతాడు సునాయాసంగా. అటువంటిది ఇటువంటి పవిత్రమైనటువంటి తరుణంలో, ఇటువంటి పవిత్రమైనటువంటి దినాల్లో పాటించడం వల్ల భగవంతుడు సాక్షిభూతంగా మన ఇంటికి ఒక కళను పంపిస్తాడు. పో, ఆ ఇంట్లో ఈ తొమ్మిది రోజులు బ్రహ్మచర్య దీక్షను పాటించారు. ఆ ఇంట్లో ఈ తొమ్మిది రోజులు హింసాత్మ హింసాత్మకమైనటువంటి కూడు ఉడకలేదు ఆ ఇంట్లో. ఆ ఇంట్లో ఈ తొమ్మిది రోజులు కూడా వ్యసనపూరితమైనటువంటి మద్యం ఎవడు సేవించలేదు. ఇల్లంతా పరమ పావనమై ఉన్నది. కాబట్టి నువ్వు వెళ్ళి ఆ ఇల్లును పావనం చెయ్యి, ఆ యజమాని కష్టాన్ని దూరం చెయ్యి, ఆ ఇల్లాలి యొక్క బాధను దూరం చెయ్యి, ఆ ఇంటికి ఉండేటటువంటి శత్రుశేషాన్ని అంతా తీసివేయని చెప్పి అమ్మవారే మీకు ఆ శక్తిని పం పంపిస్తుంది. కాబట్టి సాధ్యమైతే ఈ మూడు నియమాలు పాటించండి.
ఇంకొంచెం ఇంకొంచెం దీనికన్నా ఆకుపచ్చ చీరను ధరించినటువంటి వారాహిమాత చిత్రపటం మనకు మార్కెట్లో లభ్యమవుతుంది. చిన్న ఫోటో ఒకటి తెచ్చుకొని ఇంటికి వాయవ్య మూలలో ఒక పీట వేసి ఆ పీట మీద ఆకుపచ్చని గుడ్డపరచండి. ఆకుపచ్చ గుడ్డపరిచి అక్కడ అమ్మవారి ఫోటో పెట్టి ఆ ఫోటోకు ఒక పువ్వుల మాల, మల్లె పువ్వుల మాల, కంకంబ్రాల పూలు, గులాబీ పూలు, ఏదో ఒక పుష్పమాలను వేసి గంధం కుంకుమ బొట్లు పెట్టి అమ్మవారికి మట్టి ప్రమిదలో నెయ్యి వేసి పువ్వొత్తేసి దీపం వెలిగించండి. రోజు ఉదయం సాయంత్రం, ఉదయం సాయంత్రం. ఉదయం వెలిగించినటువంటి వత్తి సాయంత్రం తీసి బయటికి వాడేసి కొత్త వత్తి వేసి దీపం వెలిగించాలి. ఇలా జూన్ ఇరవై ఐదవ తారీఖు నుంచి జూలై మూడవ తారీఖు వరకు కేవలం అమ్మవారికి వేసిన పువ్వులు తీసి కొత్త పువ్వులు పెట్టండి, దీపం వెలిగించండి, చాలు. దీంతోపాటు అమ్మవారికి ధూపం అంటే చాలా ఇష్టం, పొగ. నిప్పుల మీద ఇంత సాంబ్రాణి వేసి ధూపం వేయండి. దీంతోపాటు అమ్మవారికి బెల్లం అంటే చాలా ఇష్టం. బెల్లం ముక్కనో లేదా బెల్లంతో చేసిన అన్నము, బెల్లంతో చేసిన పాయసము, బెల్లంతో చేసిన పరవాన్నము, బెల్లంతో చేసిన గారెలు, బూరెలు, ఏవో బెల్లంతో చేసిన వంటకాలు పెట్టండి, అమ్మవారి ఇంకా సంతుష్టి పడుతుంది. దీంతోపాటు అమ్మవారికి ఎర్రటి పూలంటే ఇష్టం. ఎర్రటి గులాబీలు, ఎర్రటి మందార పూలు, ఆ పువ్వులు తెచ్చి పెట్టండి. వీటితో పాటు అమ్మవారికి అత్యంత ప్రీతిదాయకమైనది ఏంటంటే అమ్మవారి పూజలో టోటల్ మట్టి కాంబినేషన్ ఉండాలి. ఎందుకంటే ఆవిడ భూదేవి కాబట్టి. మట్టితో చేసిన ప్రమిదల్లోనే నైవేద్యం పెట్టండి, మట్టి పాత్రల్లోనే నీళ్లు పెట్టండి, పానకం పెట్టండి, మట్టి పాత్రలోనే దీపం పెట్టండి. అమ్మవారికి పువ్వులు పెట్టే పాత్ర కూడా మట్టి పాత్ర వినియోగించండి. అక్కడ అమ్మ ముందర మొత్తం కాంబినేషన్ అంతా కూడా మట్టి పాత్రలే ఉండాలి. ఇంకా సంతుష్టి పడుతుంది అమ్మవారు. కొంత చేతనైన వాళ్ళు ఈ పూజను చేసుకోండి. జూన్ ఇరవై నాలుగవ తారీఖు రోజు మార్కెట్ నుంచి అన్ని వస్తువులు తెచ్చి రెడీగా ఉంచుకొని జూన్ ఇరవై ఐదవ తారీఖు రోజు సాయంకాలం ధూళ్ళొచ్చే సమయానికి, పక్షులని గూటికి చేరే సమయానికి, సంధ్యా సమయానికి శుచిగా స్నానం చేసుకొని నష్టన కుంకుమ బొట్టు పెట్టుకొని, ఆడవాళ్ళైతే కాళ్ళకు పసుపు పెట్టుకొని చక్కగా అమ్మవారిని మదిలో నిలుపుకొని పీట వేసి గుడ్డపరిచి ఆకుపచ్చని గుడ్డ అందుమీద ఫోటో పెట్టి చక్కగా దీపం వెలిగించుకొని ధూపం వేసుకొని అమ్మవారికి నైవేద్యం పెట్టుకొని కొబ్బరికాయ కొట్టి హారతిచ్చి అమ్మను మీరు ఏం వేడుకుంటే అది ప్రసాదిస్తుంది. ఎందుకంటే వారాహిమాత ఎంత శక్తిమంతురాలో, ఎంత క్రోధితురాలో, ఎంతటి అసాధ్యానైన సుసాధ్యం చేసేటటువంటి బలవంతురాలో అంతటి కారుణ్యమూర్తి కూడా తొందరగా పరవశించిపోతుంది.
అమ్మకు కావాల్సింది ఒకటే, నిరాడంబరత్వం, సాధుత్వం, ప్రేమ. అంటే ఏమి చేతగాని వాళ్ళు ఎలా జాలిగా ఉంటారు, చిన్న పిల్లలు ఎంత దయగా ఉంటారో అలా ఉండాలి. అమ్మ ముందర కుప్పి గంతులు వేసామనుకోండి, బ్రహ్మదేవుడైనా ముక్కు రాసిన రాదు ఇంకా. ఎందుకంటే ఆమె లలితా త్రిపుర సుందరికి సర్వసైన్యాధ్యక్షురాలు కావడానికే ఆమె అర్హత చాలా ఉన్నది. జగదంబికే అమ్మవారు పరదేవతకే ఆమె సైన్యాధ్యక్షురాలంటే ఆమెలో ఎంత గొప్పతనం ఉంటే ఉంటుంది చూడండి. అమ్మ ముందల ప్రేమ, వినయ, వినమ్రతలు, భక్తి, జాలి, లొంగి ఉండాలి. ఇవి ఉండగలిగితే చాలు. ఇది కొంచెం పాటించుకునే వాళ్ళకు సౌలభ్యమైనటువంటి పద్ధతి. ఇరవై ఐదవ తారీఖు రోజు పెట్టుకున్నటువంటి ఫోటో జూన్ మూడవ తారీఖు వరకు ఉండి నాలుగవ తారీఖు రోజు తీసి మీరు పూజా గదిలో భద్రపరచుకోవచ్చు. అంటే పూజా గదిలో పెట్టి నిత్య ధూపదీప నైవేద్యాలలో వాడుకోవచ్చు. అమ్మవారి ఫోటో ఆ పీట తీసేసి మీరు ఎక్కడైనా పక్కన భద్రపరచుకోవచ్చు. ఆ పాత్రలన్నీ కడిగి శుభ్రపరిచి ఒకతను స్టోర్ చేసుకుంటే వచ్చే సంవత్సరానికి మళ్ళీ వాడుకోవచ్చు. కానీ అమ్మవారి ఫోటో పెట్టి దీపం ధూపం నైవేద్యం పెట్టి మీరు ఏమైతే మొక్కుతారో, కాన్సెప్ట్ రిసీవింగ్, కాన్సెప్ట్ ఎంట్రీ, అమ్మ పాదాలకు నువ్వు ఏదైతే కోరికను నివేదన చేస్తావో తప్పకుండా ఆ తొమ్మిది రోజులు అమ్మవారు నీ కోరికను తప్పకుండా నెరవేరుస్తుంది, తప్పకుండా ఆ కోరిక సఫలమవుతుంది, దాంట్లో సందేహం లేదు. పోయిన సంవత్సరం నేను చెప్పిన తర్వాత చాలామంది వారాహి నవరాత్రులు చేసిన వాళ్ళు లాభాలు పొందారు. వారాహి మాతను ఉపాసించి, పూజించి, అనుష్ఠించి, అర్చించి, భజించి, కీర్తించిన వాళ్ళకు ఉండే లాభాలు ఏంటంటే శత్రుశేషం ఉండదు. ఎవరో ఒక భూమిని కబ్జా చేస్తారు బలము చేత, రాజకీయ బలము, పైసా బలము చేత ఒక భూమిని కబ్జా చేసేస్తారు. యజమాని వెళ్ళి వాళ్ళతో పోరాడలేరు, శక్తి సరిపోదు, అన్ని విధాలుగా వాళ్ళు బలవంతులు అయి ఉన్నారు కదా, ఈయన పోతే ఎక్కడ నన్ను చంపుతాడో అని గుట్టు గుట్టు అనుకుంటే ఇంట్లో కూర్చుంటాడు. పోదునా ఆ జానెడు జావ కొరకు నా ప్రాణం పోతుందో ఏమని ఒక భయం. మళ్ళీ ఆస్తిని వదులుకోవడానికి కూడా మనసు ఒప్పదు. అటువంటి వాళ్లకు వారాహి మాతను పట్టుకుంటే శత్రువు యొక్క ముక్కు పిండి మరి నీ ఆస్తి తెచ్చి నీ కాలకాడ కూర్చోబెడతా, ఇందులో సందేహం లేదు. ఇంకొక మాట, ఏదో ఒక పాపమో కర్మనో మన ఈపులో పడి మన మీద కేసు అయింటది. కోడలు కేసు పెట్టిటది, లేదా అన్నదమ్ముళ్ళు కేసు పెట్టిటారు, బిజినెస్ పార్ట్నర్లు కేసు పెడతారు, లేదా దారిన పోయే కంపంత నెత్తి మీద వచ్చి ఎక్కడనో పోయిన గాలికి ఈయన మీద కేసు అయితే చాలామంది అట్లా ఉన్నారు సమాజంలో. ఈయనది ఏమీ తప్పే లేకుంటుంది, వేరే వాళ్ళదంతా ఈయన మీదకి వచ్చి కేసు అవుతుంది. మొన్న ఒక ఆయన ఎవరో రామ్మూర్తి అంట తప్పు చేసిన ఆయన, ఈయన పేరు కూడా రామ్మూర్తి అవడం వల్ల ఈతని మీద కేసు అయింది.
అట్లా కేసు అయిన తర్వాత ఒక అడ్వకేట్ని పెట్టుకుంటారు, ఒక లాయర్ని. ఆయనకు మస్తు డబ్బులు ఇస్తారు, లక్షలు లక్షలు ఇస్తారు, కానీ కేసు గెలవరు. చాలా ప్రొలాంగ్ అవుతుంది కోర్టు కేసు. ఐదు సంవత్సరాలు, ఆరు సంవత్సరాలు, పది సంవత్సరాలు కూడా కోర్టు చుట్టూ తిరిగిన వాళ్ళు ఉన్నారు. ఇట్లా ఎన్ని డబ్బులు లాయర్లకు ఇచ్చినా, ఎన్నిసార్లు తిరిగినా తీరని కోర్టు సమస్యలు వారాహిమాతను ప్రసన్నం చేసుకుంటే జడ్జి తీర్పిచ్చి పంపిస్తాడు నీ ఇంటికి. కోర్టు నీ వైపు తీర్పిచ్చింది అని జడ్జి నీ ఇంటికి వచ్చి పంపించిపోతాడు. ఇది బహు విచిత్రం. ఐదారుగురు జీవితాల్లో జరిగిన సజీవ సాక్ష్యం ఇది మన భక్తుల విషయంలోనే. ఇదొకటి. ఇంకొకటి, అమ్మవారిని నమ్ముకున్న వాళ్ళకి ఇంకొక సౌలభ్యం ఏమిటంటే, కొంతమంది పూర్వజన్మలో భగవంతునికి అత్యంత ప్రీతిదాయకమైన వాళ్ళై ఉండి కొన్ని తప్పుల చేత శపింపబడి ఈ జన్మలో మాంత్రికులై జన్మిస్తారు. క్షుద్ర పూజలు చేయడానికి వాళ్ళు కావాలని మంత్రాలు తంత్రాలు చేతబడులు నేర్వరు. అదొక కారణం చేత వాళ్ళు మాంత్రికులుగా మారుతారు. కొన్ని తంత్ర విద్యలు అభ్యాసన చేసుకొని కొన్ని క్షుద్ర విద్యలను వశం చేసుకుంటారు. అటువంటి వాళ్ళ చేత మన మీద ఏదైనా ప్రయోగం జరిగితే నీ ఇంటి మీద, నీ సంసారం మీద, నీ పిల్లల మీద, నీ మీద అటువంటి చేతబడులు కానీ అటువంటి క్షుద్ర ప్రయోగాలు ఎన్ని పూజలు చేసుకున్నా, ఎంతమంది గురువుల దగ్గరికి వెళ్ళినా నివారింపబడనటువంటి క్రియలన్నీ కూడా వారాహిమాతను పూజ చేసుకుంటే ఆవిడ చేతుల గుణపం ఉంటుంది. గుణపం <laughs> వారాహిమాత చేతుల ఆ గుణపము ఇలా విదిలిచింది అనుకోండి, ఎవడు చేతబడి చేశాడో వానికి వెళ్ళి తగులుకుంటుంది, మీరు సేఫ్ జోన్లోకి వచ్చేస్తారు. ఇన్ని లాభాలు ఉన్నాయి కాబట్టి ఇంతటి అద్భుతమైనటువంటి అవకాశాన్ని భగవంతుడు మనకు ప్రసాదించాడు, జగన్మాత మనకు ప్రసాదించింది. తప్పకుండా అమ్మవారిని పూజించుకోండి. ఈ ఆషాఢ మాసం మీకు ఒక కల్పవృక్షం. ఈ కల్పవృక్షం కిందికి వెళ్ళి మీరు కొంగుజాపి అడిగితే ఏదైనా మీకు ప్రసాదిస్తుంది. కాబట్టి ఆషాఢ మాసంలో మనం ప్ర ప్రథమంగా పూజించుకోవాల్సినటువంటి తల్లి వారాహిమాత. పీఠానికి రాలేని వాళ్ళు, ఇంట్లో పూజించుకోలేని వాళ్ళు, నేను మొదట చెప్పినటువంటి వ్రతము కూడా పాటించలేని వాళ్ళు, అనగా బ్రహ్మచర్యంలో ఉండి నాన్ వెజ్ తినకుండా డ్రింక్ చేయకుండా ఉండలేని వాళ్ళకు కూడా ఇంకొక సౌలభ్యం. రోజు పొద్దున్నే స్నానం చేసుకొని అంబాత్రయ క్షేత్రానికి ఎదురుండి చేతులెత్తి మొక్కండి. అమ్మా జగన్మాత, గురువుగారు చెప్పిన ఏ పద్ధతి మేము పాటించలేం, మేము అసమర్థులం, మా నుండి చేత కాదు, చంచల మనస్సు, నోటిని కంట్రోల్ పెట్టుకునే చేత కాదు, తినకుండా ఉండలేం, తినకుంటే మా ప్రాణం నిలవదు, తింటాం, తాగకుండా ఉండలేం, తాగుకుంటే నాకు ఫిడిస్ వస్తుంది తాత, ఇకపోతే ఒక రోజు రెండు రోజులు నా భార్యకు దూరంగా ఉండగలను కానీ తొమ్మిది రోజులంటూ ఉండలేనమ్మా, నాకు నెత్తి పనిచేస్తలేదు అనుకునే వాళ్ళకు కూడా పొద్దునే స్నానం చేసుకోండి, అమ్మకు దండం పెట్టుకోండి, అమ్మా నేను పాపిని ఉండలేను, నాకు అనుగ్రహం ఇవ్వు. మళ్ళీ వీలైతే స్నానం సాయంత్రం కూడా స్నానం చేసుకొని మొక్కండి. సాయంత్రం ఒకవేళ స్నానం చేయడానికి వీలు కాకపోతే శుచిగా కాళ్ళు చేతులు కడుక్కొని చేతిలో నీళ్లు తీసుకొని ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని శిరస్సు మీద నీళ్లు చల్లుకొని అమ్మవారికి ఎదురుండి చేతెత్తి మొక్కండి, హ్యాపీగా ఉండండి. అట్లా కూడా మీకు పుణ్యం వస్తుంది. ఇందులో ఏ తప్పు లేదు, ఏ దోషం లేదు. ఇంత తగ్గించి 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 చివరికి ఓలబాటకి నేను కూడా వస్తే ఇంకేం చేస్తావు అంటే అడగకపోయే అడగకపోవడం వల్లనే ప్రపంచమంతా ఆగమైపోయింది. సరే, ఏమన్నాడు ఒక ఆయన, చూడండి హిందూయిజంలో రిస్ట్రిక్షన్స్ ఎక్కున్నాయి కాబట్టి ఈ ఈ ధర్మానికి ఆదరణ తక్కువైంది అన్నాడు ఒక ఆయన. నేను అన్నాను, చూడండి నేషనల్ హైవే మీద ఏదైతే ఓఆర్ఆర్ ఉంది కదా, దాని మీద స్పీడ్ బ్రేకర్స్ తక్కువ ఉంటాయి. నేషనల్ హైవే మీద ఉంటాయి. ఎక్కడైతే మనుషులు క్రాస్ చేస్తారో మనుషులు క్రాస్ చేస్తారో అక్కడ స్పీడ్ బ్రేకర్స్ పెడతారు, వాహనాలు కొంచెం నిదానమై వెళ్ళిపోవడానికి. అలాగే ఎక్కడైతే విలేజ్లు వస్తాయో అక్కడ స్పీడ్ బ్రేకర్స్ పెడతారు పెడతారు. ఇంకా విలేజ్ రోడ్ రోడ్లకైతే అడుగడుగున స్పీడ్ బ్రేకర్సే ఉంటాయి. ఎందుకోసం పెడతారు? దానికి ఒక ఉండేటటువంటి పద్ధతి, ఆ నియమానికి వచ్చే వాళ్లకు వచ్చే వాహనాలకు ఎవరు బలి కాకుండా ఉండడానికి అదొక నియమం కదా. భయంకరమైనటువంటి ఈ కాల ప్రవాహం లోపల మానవ జన్మ విక వికటించిపోకుండా, మనుష్య జాతి నాశనం కాకుండా, మనిషి మన మనిషిలా ఉండి సర్వజీవులన్నిటి నువ్వు కాపాడుతూ వాళ్ళ సౌ